హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా mutton fry ఎలా చేసుకోవాలో నేను ఈజీ మెథడ్లో చూపిస్తానండి. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం ఫస్ట్ మటన్ తీసుకున్నానండి. ఇందులో లివర్ అండ్ కిడ్నీస్ కూడా తీసుకున్నాను. సో ఫస్ట్ మనం బాగా కడిగేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ బాగా ముక్కలకు పట్టేలా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవడం వల్ల ముక్కలకి మిగిలిన మసాలా అదంతా బాగా పడుతుందండి. అది అలా ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు వెల్లుల్లి తీసుకున్నానండి. వెల్లుల్లి దంచుకుంటున్నాను లైట్గా, మరీ గుండగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా లైట్గా దంచుకోవాలండి. దాని తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులో వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నానండి. దాని తర్వాత కరివేపాకు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనము ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నాం కదా ఉప్పు పసుపుతో, ఆ మటన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయ్యాక మనకి ఎంత కారం కావాలిస్తే అంత వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మటన్ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా, అలా టైం పడుతుంది అనుకునేటప్పుడు మనం పాన్లో టూ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకొని తర్వాత ఫ్రై చేసుకున్నా బాగుంటుందండి. లాస్ట్లో నిమ్మకాయ కొంచెం పిండుకొని సర్వ్ చేసుకుంటే సింపుల్గా అండ్ ఈజీ ప్రాసెస్లో mutton fry రెడీ అయిపోతుందండి. దీన్ని రసం సాంబార్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.